దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 25వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో మన పాపాలను క్షమించే అధికారం ఒక్క దేవునికి మాత్రమే ఉంది. అది మన పరమ తండ్రికి. మనం ఆయన యొక్క ప్రసన్నతని పొందుకోవాలి అన్నా, ఆయన మహిమను అనుభవించాలి అన్నా మనలో ఏ విధమైన పాపం ఉండకూడదు. మనం పరిశుద్ధంగా ఉండాలి. మొదటిగా నీలో తగ్గింపు తత్వం అనేది ఉండాలి. నువ్వు చేసిన పాపముల నిమిత్తం పశ్చాత్తాపం కలిగే మనస్సు నీకు ఉండాలి. అప్పుడు దేవుడే నీ దోషములన్నిటినీ కుదిర్చి నీ సంకటములన్నిటినీ తీరుస్తాడు. మనం చేసిన పాపములు బట్టి మనకి జవాబు రాదు. మనలో ఉన్న పాపం మనం విడిచిపెట్టినప్పుడు దేవుణ్ణి గట్టిగా పట్టుకుంటాం. ఆయన అనుగ్రహించే కృపని పొందుకోగలం. నీవు ఎంతటి దుర్మార్గుడు అయినా, ఎంతటి పాపివైనా నీలో నిజమైన పశ్చాత్తాపం కలిగి దేవుని కన్నుదృష్టి నీ మీద ఉండినట్లయితే నీ అతిక్రమములన్నింటినీ కూడా ఆయన తీసివేస్తాడు. మనకు రావాల్సిన దీవెనలు అనుగ్రహిస్తాడు. దావీదు దేవునికి విరుద్ధంగా పాపం చేశాడు. అతని నుంచి ఎటువంటి స్పందన రాలేదు. దేవునికి మొరపెట్టినప్పుడు జవాబు రాలేదు. కానీ తన తప్పును తెలుసుకుని దేవుని దగ్గర క్షమాపణ అడిగినప్పుడు దేవుడు అతన్ని క్షమించాడు. మీరు కూడా ముఖ్యంగా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు దేని వైపు తిరుగుతున్నారు? మిమ్మల్ని ఆకర్షించే పాపం వైపా, లేదా మిమ్మల్ని ప్రేమించే దేవుని వైపా? మీరు దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బాహువుగా మిమ్మల్ని క్షమిస్తూ ఉంటాడు. దేవుని వైపు తిరగటం అంటే ఏంటి? దేవుని వైపు తిరగటం అంటే నీ పాపాలను విడిచిపెట్టడం, నీ నుంచి దుర్మార్గ స్వభావాన్ని తొలగించుకోవడం, భక్తిహీనులు వెళ్ళే మార్గంలో నీవు వెళ్లకుండా వారి మార్గములను విడిచిపెట్టడం, దుష్టుల తలంపులను మానుట అంటే వారి తలంపులను ఆచరించడం వంటివి చేయకూడదు. అన్నిటికంటే ముఖ్యంగా దేవుని కట్టడలను త్రోసివేయక గైకొనడం, దేవుణ్ణి క్షమాపణ అడగటం, ఇవన్నీ కూడా దేవుని వైపు తిరిగే లక్షణాలు. ప్రియ సహోదరులారా, ఇశ్రాయేలీయులు దేవుని చిత్తమునకు వ్యతిరేకంగా చేసిన పాపములను విడిచి ఆయన దగ్గరికి వస్తే దేవుడు వారిని క్షమించి చేర్చుకుందునని వాగ్దానం చేశాడు. నేడు నీవు కూడా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా పాపం చేసిన, ఆయనకు వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్న నేడే దేవుని తట్టు తిరుగు, ఆయన నిన్ను బహుగా క్షమిస్తాడు. నీలో ఎప్పుడైతే దేవుని గురించి కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి నీలో ఉంటుందో అప్పుడు దేవుని వాక్యం ద్వారా ప్రభువు నీతో మాట్లాడతాడు, నీ జీవితాన్ని మారుస్తాడు. ఆయనకి అసాధ్యమైనది ఏదీ కూడా లేదు, సమస్తము కూడా ఆయనకి సాధ్యమే. మహాప్రేమ కలిగిన ప్రభువుకి మనం బిడ్డలైనందుకు ఎంతో ధన్యులం. ఆయనే ప్రేమ చాలా విలువైనది. ఆయన మనల్ని ప్రేమించిన విధానాన్ని గుర్తు చేసుకుని ఎల్లప్పుడూ కూడా మనందరం ఆయనకి విధేయులుగా జీవిద్దాం. దేవుడు మీ కుటుంబాలని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి ప్రభువాని మేము ప్రార్థన చేయడానికి కూడా మాకు అర్హత లేదు నాయన. కానీ ఈ క్షేమకరమైన రోజును మాకు అనుగ్రహించి మిమ్మల్ని స్తుతించుకోవడానికి, మిమ్మల్ని ఆరాధించుకోవడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు నాయన. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపముల్ని, మేము చేసిన తప్పుల్ని క్షమించమని వేడుకుంటున్నాం తండ్రి. మీరు మాకు అనుగ్రహించిన ఈ పవిత్రమైన వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. ప్రతిరోజు కూడా ఈ యొక్క వాక్యాలు మేము తెలుసుకుని ప్రభా విని వాటి ప్రకారం జీవించే గొప్ప ధన్యతని మా అందరికీ ప్రసాదించండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న బలహీనతలు, వారికి ఉన్న కోరికలు మీరే తీర్చండి. ఎంతోమంది ప్రభు ఎన్నో సంవత్సరాలుగా సంతాన భాగ్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చక్కటి గర్భఫలాలను మీ బిడ్డలకు దయచేయండి. ఉద్యోగాలు లేక బాధపడుతూ ఉన్నారు, చక్కటి ఉద్యోగాలు దయచేయండి. అప్పుల బాధతో ప్రభా ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. కుటుంబం గడవక, పని దొరక్క, చేసిన అప్పులు తీర్చలేక ప్రభా సతమతమవుతూ ఉన్నారు. బిడ్డలకు చక్కటి మార్గాన్ని చూపించండి నాయన. ఆశ్చర్యకరంగా మీ బిడ్డల్ని ఆశీర్వదించండి, దీవించండి. ఎంతమంది ప్రభా అనారోగ్యం సమస్యలతో బాధపడి కనీసం వైద్యం చేయించుకోవడం కూడా సరైన ఆర్థిక సహాయం, సరైన ఆర్థిక స్థితిలో లేనటువంటి స్థితిలో ఉన్నారు ప్రభా. బిడ్డలు మీరే కాపాడండి, రక్షించండి, దీవించమని వేడుకుంటున్నాం ప్రభా. మేము చేసిన పొరపాట్లను క్షమించమని ప్రభా, మీ మందిరంలో గడిపే ధన్యతని మీ బిడ్డలందరికీ దయచేయమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి సహోదరి సహోదరులకి మీరే కృప చూపించమని, మీ బిడ్డలుగా జీవించే అర్హతని వారందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.